కోసిగి మండలంలో కొండలపై చిరుతపులి సంచారం పట్టించుకోని అటవీశాఖ అధికారులు భయాందోళన చెందుతున్న నేలకొసిగి కోసిగి గ్రామస్తులు. కోసిగి మండల పరిధిలోని నేలకొసిగి గ్రామ శివారులలో గల పాపయ్య కొండలో చిరుతపులి సంచరిస్తున్నట్లు కొంతమంది నేలకొసిగి గ్రామస్తులతో పాటు మరికొంతమంది కోసిగి చెందిన యువకులు కూడా తెలుపుతున్నారు. నేలకొసిగి గ్రామ శివారుల్లో గల పాపయ్య కొండ కోసిగి గ్రామం సాయిబాబా కాలనీ సమీపంలోనే ఉంది. కోసిగికి చెందిన కొంతమంది యువకులు ప్రతిరోజు అటువైపు వాకింగ్ వెళ్తుంటారు. ఇందులో భాగంగా సోమవారం ఉదయం వాకింగ్ వెళ్లి ఉండగా పాపయ్య కొండపై చిరుతపులి కూర్చొని ఉండటం చూసి కొంత దూరం పరుగులు తీసే అక్కడ నుండి సెల్ ఫోన్ ద్వారా ఫోటోలు, వీడియోలు తీసినట్లు తెలిపారు. విషయం తెలుసుకున్న నేలకోసిగి గ్రామస్తులు రాత్రి వేళల్లో కొంత భయాందోళనకు గురవుతున్నట్లు తెలిపారు. కాగా కోసిగితో పాటు మండల పరిధిలోని పలు గ్రామాల సమీపంలో గల కొండల్లో గత కొన్ని సంవత్సరాలుగా చిరుతపులులు స్థావరాలు ఏర్పాటు చేసుకుని ఉంటున్న విషయం అందరికీ తెలిసిందే. చిరుతపులులు ఎక్కడైనా కనిపిస్తే వాటిని హాని చేయవద్దని ఫారెస్ట్ అధికారులు సూచిస్తున్నారు. అయితే చిరుతపులులలో మాత్రం బంధించి జూకు తరలించడం లేదని కోసిగి మండల ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా చిరుతపులులను బంధించి జూకు తరలించాలని వారు కోరారు.